హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం సూపర్ హెల్దీ లడ్డు ప్రిపేర్ చేసుకుంటున్నాం. పోషకాలు నిండుగా ఉండే అవిసె గింజలతో లడ్డు చేసుకుంటున్నామండి. ఈ లడ్డు మనం రోజుకి ఒకటి తిన్నా చాలు, చాలా మంచిది. మన ఆరోగ్యానికైనా మెరిసే చర్మంకైనా ఈ లడ్డు రోజుకి ఒకటి తింటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక కప్పు అవిసె గింజలు యాడ్ చేసుకోవాలి. ఈ అవిసె గింజల్ని ఇలా కలుపుతూ వేపాలి, లేదంటే మాడిపోతాయి. ఇవి మాడిపోతే లడ్డు టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు సేమ్ ప్యాన్లో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల పల్లీలు యాడ్ చేసుకొని పల్లీలని దోరగా వేయించాలి. ఈ పల్లీలను యాడ్ చేసుకోవడం వల్ల అవిసె గింజలు లడ్డు అనేది టేస్ట్గా ఉంటుంది. ఓన్లీ అవిసె గింజలతో లడ్డు అనేది టేస్ట్ బాగోదు. ఇప్పుడు అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు, 1 టేబుల్ స్పూన్ నల్ల నువ్వులు యాడ్ చేసుకోవాలి. నల్ల నువ్వులు నార్మల్గా మనం తినలేము కాబట్టి అందులో కూడా చాలా పోషకాలు ఉంటాయి కాబట్టి ఇలా యాడ్ చేసుకుంటే మంచిది. ఇవి బాగా ఫ్రై అయ్యాక చిటపటలాడిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. సేమ్ ప్యాన్లో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల గీ యాడ్ చేసి మీ దగ్గర ఏముంటే అవి డ్రై ఫ్రూట్స్ చిన్నగా ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను కాజు, బాదం, పంప్కిన్ సీడ్స్ వాడుతున్నాను. ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసి బాగా ఫ్రై చేయాలి. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవడం వల్ల ఈ లడ్డు అనేది టేస్టీగా ఉంటుంది. పిల్లలకు పెట్టినా కూడా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఈ లడ్డు హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి, జుట్టు పెరగడానికి అన్నిటికీ యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ వేగాయి తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో ఆల్మండ్ గమ్ము వేసుకోవాలండి. కొంచెం 1 టేబుల్ స్పూను. ఇది లడ్డు బైండింగ్కి వాడుతున్నాము. ఇది కొంచెం బబుల్లా అవుతుంది, తీసి సేమ్ ప్లేట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు రైస్ యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కలిపి మిక్సీ పట్టాలి. ఇక్కడ నేను 2 పోర్షన్లు చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం యాడ్ చేసుకొని మిక్సీ జార్లోకి పల్సెస్ ఇస్తూ మెల్లమెల్లగా ఇలా తిప్పితే మీకు గట్టిగా కాకుండా ఇలా పౌడర్లా అవుతుంది. ఇలా పౌడర్ అయింది ఒక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు రిమైనింగ్ ఉన్న మిశ్రమాన్ని అంతటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని పౌడర్లా చేసుకుందాం. జస్ట్ కొంచెం పల్సెస్ ఇస్తే సరిపోతుంది. ఇది మెల్లమెల్లగా పల్సెస్ ఇస్తూ ఇలా పౌడర్ చేసుకున్న దాన్ని మొత్తం అంతటిని ఒక కళాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక 2 టీ గ్లాసుల చిన్న గ్లాస్తో బెల్లం పౌడర్ యాడ్ చేసుకుందాం. ఇక్కడ మేము బెల్లం పౌడర్ వాడుతున్నాం, లేదంటే మీరు బెల్లం పాకం తీసి కూడా ఒక తీగ పాకం వస్తే చాలు, ఈ మిశ్రమాన్ని పాకంలోకి యాడ్ చేసి లడ్డూలా చుట్టేయచ్చు. ఇక్కడ మనం ముందుగా వేపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నాం. మొత్తం ఈ పౌడరు, బెల్లము, డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు లడ్డు చుట్టడానికి కొంచెం కొంచెం గీ యాడ్ చేసుకుంటూ లడ్డు ఫామ్ అయ్యేంత వరకు గీ యాడ్ చేసుకొని ఇలా లడ్డూలా చుట్టుకోవాలి. మొత్తం అన్నీ లడ్డూలా చుట్టుకుందాం. ఈ లడ్డూలు మన హెల్త్కి చాలా మంచిదండి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఎదిగే పిల్లలకి చాలా చాలా బాగుంటాయి. ఇందులో నువ్వులు, పల్లీలు యాడ్ చేయడం వల్ల లడ్డు కూడా తినడానికి టేస్ట్గా ఉంటుంది. ఓన్లీ అవిసె గింజలతో లడ్డు అయితే తినలేము. ఇలా యాడ్ చేసుకుంటూ తినడం వల్ల లడ్డు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు క్లియర్ స్కిన్ కావాలన్నా, జుట్టు పెరగాలన్నా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తగ్గాలన్నా, వెయిట్ తగ్గాలన్నా, ఈవినింగ్ స్నాక్స్లో క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఈ ఒక్క లడ్డు తింటే చాలు, ఇంకేం తినాలనిపించదు. ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందో.